గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం నెక్కల్లులోని బ్రహ్మకుమారీస్ యూనివర్సల్ పీస్ రిట్రీట్ సెంటర్ నందు ఘనంగా 88వ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవం ఆశ్రమ నిర్వాహకులు నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడారు. శివతత్వాన్ని అర్థం చేసుకుని ప్రతి వ్యక్తి మెలగాలని, ఆ పరమశివుడు గొంతులో విషాన్ని పెట్టుకుని వాక్కును స్పష్టంగా ప్రజలకు బోధిస్తాడని అన్నారు. అలాగే కులమతాలకు సంబంధం లేకుండా బ్రహ్మకుమారి స్థాపించి వరల్డ్ పీస్ సెంటర్ కు రావటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. నా తండ్రి నాకు తొలి గురువు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకురాలతో పాటు బ్రహ్మకుమారి సంబంధించిన శాంత, సబితాతో పాటుగా తాడికొండ నియోజకవర్గం బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బ్రహ్మకుమారి మఠంలో మరియు గ్రామ మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి హత్యాకాండల వరకు దారి తీయటం, ఇదంతా కూడా మన సమాజంలో చూస్తున్నాం. మనం పత్రికల మాధ్యమంగా, ప్రసారాల మాధ్యమంగా కూడా మనం వింటున్నాం, మనం అర్థం చేసుకుంటున్నాం. అయితే మనం ఇదంతా కూడా మతం అనేటువంటి చట్టంలో మనం ఇరుక్కుపోయి ఉన్నంత వరకు కూడా ఇది కొనసాగుతుంది. ఎప్పుడైతే ఆధ్యాత్మికత అనేటువంటి స్థాయికి మనం ఎదగలుగుతాము, అప్పుడు నిజంగా ఈ మతం అన్న పదానికి అర్థం లేదు అని చెప్పి మనందరం కూడా అర్థం మనకు అర్థమయ్యేటువంటి విషయం. ఇక్కడ నా స్వీయ అనుభవం, మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారి దగ్గరికి నాకు బహుశా ఒక 8-9 సంవత్సరాల వయసులో అనుకుంటా. అప్పుడే భూకైలాస్ సినిమా రావడం, నాన్నగారు దాంట్లో రావణాసురుడిగా వారు నటించడం, అండ్ నాన్నగారు జయంతిని మనం నిర్వహించుకోవడానికి భక్తులందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. శివుడికి మనం అభిషేకం చేస్తాము. ఇందాక సోదరిమణి గారు చాలా చక్కగా వివరించారు. అభిషేకం యొక్క అర్థాన్ని మనకు తెలియజేశారు, ఉపవాసం గురించి మనకు తెలియజేశారు. ఉపవాసం అంటే మీరు చెప్తున్నప్పుడు దిగి నాకు మా తల్లిగారు గుర్తొచ్చారు. మా తల్లిగారు చెప్పేవారు, పొద్దున్నే ఇంట్లో 6 గంటలకల్లా మా ఇంట్లో, అంటే నేను నాన్నగారి ఇంట్లో పూజ అయిపోవాలి, ఆ గంట నాన్నగారికి ఆఫీస్ చాలా శాంతంగా ఆయన ధ్యానం చేస్తూ కనపడుతున్నారంటే మనం కూడా ఆ స్థాయికి ఎదిగేటువంటి సామర్థ్యం మనలో ఉన్నది. దాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి.
కనుక శివుణ్ణి కేవలం మనం అభిషేకంతోటో, బిల్వపత్రంతోటో, లేకపోతే దీది గారు చెప్పినట్లుగా జిల్లేడు పువ్వులతోటో మనం పూజ చేసి అభిషేకం చేయడం మాత్రమే కాదు, ఆ శివత్వాన్ని ఏ విధంగా మనలో మనం మమేకం చేసుకుంటామనేటువంటి విషయం చాలా చాలా ప్రధానమని చెప్పి భావిస్తూ, ఇంతమంది పెద్దలు ఇక్కడ ఉన్నారు, వారందరికీ తెలియని.